దిక్ప్రాంగణములు ధ్వనియించు వీణావాణి కళాంతర్వాణి కళగానాల నాదాల సరళి ప్రభవించు ప్రభంజనాల ఝరిగనుదయించు ప్రజానాట్యమండలి రమ్యకాంతుల కడలి విశ్వకళామయి కనుల వెలిగించు సమతాలయ హొయల జ్యోతి. ఆ ఆ ఆ జిందాబాద్ జిందాబాద్ ప్రజానాట్య మండలి జిందాబాద్, మన ప్రజానాట్య మండలి జిందాబాద్.
సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా దేశం స్వేచ్ఛా స్వాతంత్ర్యాల కోసం ప్రజా సాంస్కృతిక ఉద్యమ బావుటాను, తెలుగు కళల వెలుగు పతాకను వినివీధుల్లో ఎగరేసిన ప్రజానాట్యమండలి వ్యవస్థాపకులు, సంస్థాగత నిర్మాత అమరుడు శ్రీ గరికిపాటి రాజారావు గారి యాభై ఏడవ వర్ధంతి రేపు. కళ కళ కోసం కాదు, కాసుల కోసం కానే కాదు, కళ వికాసం కోసం, విజ్ఞానం కోసం, జనం కోసం, ప్రగతి కోసం. ఆ ఆశయం కోసం అహర్నిశలు శ్రమించిన ప్రజాదర్శకుడు, కళా తపస్వి అమరుడు శ్రీ గరికిపాటి రాజారావు. ఆయన జీవిత చరిత్ర రేఖామాత్రంగా పరిశీలిస్తే పంతొమ్మిది వందల పదిహేను సంవత్సరం ఫిబ్రవరి ఐదున రాజమండ్రిలో జన్మించారు. తండ్రి కోటయ్య దేవర, తల్లి సోమలింగమ్మ. విద్యాభ్యాసం రాజమండ్రి, కాకినాడ, విజయనగరం, సికింద్రాబాద్లో జరిగింది. పదిహేనవ ఏటనే నాగేశ్వరమ్మ గారితో వివాహం జరిగింది. మద్రాసులో ఎల్ఐఎం మెడికల్ కోర్సు పూర్తి చేశారు. అక్కడే పుచ్చలపల్లి సుందరయ్య గారి సోదరులు రామచంద్రారెడ్డి గారితో పరిచయమై తద్వారా వామపక్ష భావజాలం పట్ల ఆకర్షితులయ్యారు. రాజారావు గారికి బాల్యం నుంచే కళల పట్ల ఆసక్తి ఎక్కువ. మద్రాసులో విద్యార్థి యువజనులు సమీకరించి కళా ప్రదర్శనలు ఇచ్చేవారు. జన చైతన్యానికి కళ ఒక సాధనం, కళ ఒక ఆయుధం అన్న లెనిన్ సూక్తిపై ప్రేరణ చెంది సామాజిక చైతన్యం కోసం ప్రజా కళా సంస్థ స్థాపించారు. ఆ రోజుల్లో అనేక రాష్ట్రాల్లో అభ్యుదయవాదులు, ప్రగతిశీల శక్తులు ఒక కూటమిగా Indian People Theatre of Arts I P T A ఏర్పడింది. పంతొమ్మిది వందల నలభై మూడులో బొంబాయి నగరంలో జరిగిన సదస్సుకు ఆంధ్ర ప్రాంత ప్రతినిధి బృందం నాయకులుగా డాక్టర్ రాజారావు గారు హాజరయ్యారు.
ఆ సదస్సులో ఆంధ్ర ప్రాంత కళా ప్రదర్శనలు వీక్షకుల ప్రశంసలు పొందాయి. అనంతరం ఆంధ్ర ప్రాంతానికి తిరిగి వచ్చిన బాలబాలికలు, యువజనులను సమీకరించి గ్రామ గ్రామానికి కళా సంస్థలు ఏర్పాటు చేసి కళా ప్రదర్శనలు ఇస్తూ ప్రజలలో సామ్రాజ్యవాద వ్యతిరేకతను, స్వాతంత్ర పిపాసను రగిలిస్తూ ప్రేరేపిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానాట్య మండలి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు డాక్టర్ రాజారావు గారు. నాటక ప్రదర్శనలో రాజారావు గారి ప్రత్యేక శైలి, నూతన ప్రయోగాలు, జనంలో ప్రాచుర్యం పొందిన జానపద కళారూపాలకు హంగులు అద్ది ప్రజా కళారూపాలుగా తీర్చిదిద్దారు. నాటకాలు వందల సంఖ్యల్లో ప్రదర్శనలు ఇచ్చేవారు. అందులో మా భూమి నాటకం నూట ఇరవై ఐదు దళాలు ప్రదర్శించేవి. ప్రజా పోరాటాలకు మంచి ప్రేరణనిచ్చేవి. తెలంగాణ సాయుధ పోరాటానికి, ఉద్యమాలకు ఊపిరిపోసేవి. నాటి దొరల గడీలపై ధ్వజమెత్తింది ప్రజాకళ. బాంచందరాని కాల్ముక్తా అన్న బడుగు జీవుల బంధువుకు పట్టించింది. వేలాది మంది కవులు, కళాకారులు పుట్టుకొచ్చారు, ఉద్యమాల బాట నడిచారు. అది ఒక స్వర్ణయుగం. దాని సృష్టికర్త మన రాజారావు గారు. ఇటు కళారంగంలోనే కాక సామాజిక సేవారంగంలో ఆయన చేసిన సేవలు కడు ప్రశంసనీయం. వైద్యుడుగా ఆయన ప్రజా వైద్యశాల స్థాపించి పేదలకు ఉచితంగా మందులు మరియు వైద్యాన్ని అందించేవారు. శారీరక రుగ్మతలకు డాక్టరు ఎంత అవసరమో సామాజిక రుగ్మతలకు యాక్టరు అంతే అవసరమనేవారు. రాజమండ్రి మున్సిపల్ కౌన్సిలర్గా అత్యధిక మెజారిటీతో విజయం సాధించారు. ఆ రోజుల్లో వైద్య వృత్తి ద్వారా వేలాది రూపాయలు సంపాదించవచ్చు. కానీ సామాజిక ప్రయోజనం కోసం స్వప్రయోజనం దూరం పెట్టిన చరితార్థుడు మన రాజారావు. ప్రజానాట్య మండలి నుంచి ఎంతోమంది కళాకారులు సినీ రంగానికి పరిచయం చేశారు. జమున, అల్లు రామలింగయ్య, రాజబాబు, కృష్ణ మొదలగువారు. స్వయంగా నిర్మాతగా మారి పుట్టిల్లు అనే చిత్రం నిర్మించారు రాజారావు గారు. ప్రజా కళాకారులకు ఆయన రోల్ మోడల్. ప్రజా కళాకారులు క్రమశిక్షణ, రుజువర్తన, నిబద్ధత, అంకితభావం, పట్టుదల, పాత్రోచిత నైపుణ్యం, తపన, సమిష్టితత్వం ఇవన్నీ ఉండాలనేవారు. ప్రకటించిన సమయానికి నాటకాన్ని ప్రారంభించేవారు. సమయ పాలనకు ఆయన ఒక ఉదాహరణ. స్త్రీ పాత్ర స్త్రీలే వేయాలని ఆంధ్ర నాటక రంగంలో మొట్టమొదటిసారిగా ప్రయోగం చేసి విజయం సాధించారు రాజారావు గారు. ఆయన ప్రతిభకు ఎన్నో ప్రభుత్వ పదవులు వచ్చినా తృణీకరించారు. ఆనాటి ప్రజానాట్య మండలి ప్రదర్శనలు ప్రకంపనలు పుట్టించేవి, ప్రభుత్వాలు గడగడలాడేవి. సహించలేని ప్రభుత్వం ప్రజానాట్య మండలిని నిషేధించింది. అయినా పట్టువదలని విక్రమార్కుని వోలే రాజారావు గారు శ్రీరాఘవ కళాసమితి స్థాపించి దాని ద్వారా నాటకాలు ప్రదర్శించారు. ఒక పక్క అనారోగ్యం, ఆర్థిక భారంతో ఇబ్బందులు పడినా ఈనాడు నాటకాన్ని ఆపలేదు.
నానాటికి ఆరోగ్యం క్షీణించి గుండెపోటుతో మద్రాసు ఆసుపత్రిలో చేరి పంతొమ్మిది వందల అరవై మూడు సెప్టెంబర్ ఎనిమిదిన కేవలం నలభై తొమ్మిది సంవత్సరాల వయసులోనే తుది శ్వాస విడిచారు. కళాజగతి ఒక గొప్ప కళాకారుని కోల్పోయింది. మొత్తం మద్రాసు సినీ రంగం అంతా ఆయన అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఆయన మరణించిన ఆయన ఆశయం మరణించలేదు. కళ కళ కోసమే, కాసుల కోసమే అనే వారు సృష్టించిన కళలు వారితోనే అంతరించిపోతాయి. కానీ ప్రజల కోసం, జన చైతన్యం కోసం, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, ప్రజా ఉద్యమం కోసం సృష్టించిన కళలు, ఆశయ సాధన కోసం శ్రమించిన వారు చిరస్మరణీయులుగా చరిత్రలో నిలిచిపోతారు. ఎన్నో కళా సంస్థలు, ఎందరో కళాకారులు కాలగర్భంలో కలిసిపోయిన ప్రజానాట్య మండలి స్థాపించి నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా ప్రజా సాంస్కృతిక ఉద్యమ పతాకగా వెలుగొందుతూనే ఉంది. ప్రజాపక్ష ప్రజాతంత్ర ఉద్యమ స్వరం గర్జిస్తూనే ఉంది. ప్రపంచీకరణ నేపథ్యంలో కళ అంగడి సరుకయింది. పెట్టుబడిదారీ వ్యవస్థ పదఘట్టాల మధ్య నలిగిపోతోంది. మతోన్మాద భావజాలం విషం చిమ్ముతోంది. కళా విలువలు పతనం అవుతున్నాయి. కనిపించిన చెయ్యేదో ఆడుతోంది నియంతృత్వ నాటకం. మిత్రులారా, దోపిడి మూకల మట్టు పెట్టాలి. ప్రజాతంత్ర శక్తులు బలపరచాలి. పెద్ద ఎత్తున నిర్వహించబడే ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాలలో ప్రజానాట్య మండలి కళాకారులు భాగస్వాములవ్వాలి. విజృంభించే విష సంస్కృతిని ఎదిరించాలంటే బలమైన ప్రజా సాంస్కృతిక విశాల వేదిక నిర్మించాలి. అందుకు ఒకరో ఇద్దరో కాదు మిత్రులారా, సమస్త శక్తులను, భావ సారూప్యత గల సకల సంస్థలను సంఘటితపరిచి విశాల ప్రజా సంస్కృత నిర్మాణమే తక్షణ కర్తవ్యం. ఆ దశగా దిశగా సాగే ఉద్యమ ప్రయాణమే, ప్రవాహమే అమరుడు రాజారావు గారికిచ్చే ఘనమైన నివాళి. జోహార్ కామ్రేడ్ రాజారావు. సాధిస్తాం రాజారావు గారి ఆశయాలను.